ఫ్రెండ్స్, అందరూ అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడే తింటున్నానండి. రెండు బ్లౌజులు కుట్టి లేవగానే ఆకలిస్తూ ఉంది. నాకెందుకు ఈరోజు కూరలు అసలు ఏమీ తినాలనిపించట్లేదు. ఇంకా లాభం లేదని చెప్పి ఉప్పు, కారం, నూనె, ఆనియన్స్ కలుపుకొని తింటున్నా అండి. అబ్బా, ఎంత బాగుందో తెలుసా నిజంగా. అందులోనూ నేను కలుపుకుంది ఏం కారం అనుకుంటున్నారు? మసాలా కారం. అంత బాగుందని అలా అని రోజు తినకూడదు, అప్పుడప్పుడు మాత్రమే. ఏదో జ్వరం తగిలినప్పుడు, నోటికి అన్నీ చప్పగా అనిపించినప్పుడు అలాంటి టైంలోనే తినాలన్నమాట. ఏదైతే ఏంది కానీ దీని మీదకి ఏది రాదనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తింటుంటే పంట కిందికి ఉల్లిపాయ ముక్కలు తలుగుతుంటే ఉందండి. ఆహా, ఆ టేస్టే వేరండి. ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది. మళ్ళీ ఏంటక్క ఎడం చేత్తో తింటున్నావు అనొద్దు, లక్షణంగా నేను కుడి చేత్తోటే తింటున్నాను. సెల్ఫీ వీడియో కాబట్టి మీకు అలా అనిపించింది. ఓకేనా? మరి మీరందరూ తిన్నారో లేదో కామెంట్ చేయండి. మీకు ఇలా తినాలనిపిస్తే వెంటనే కలిపేసుకొని తినండి. మరి ఆలస్యం ఎందుకు? ఎప్పుడు ఏది నచ్చితే అది తినాల్సిందేనండి. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. అబ్బా, చూస్తుంటే నేను నోళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా తినేసేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye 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 bye.